జనసేన సునామి గెలుపు మనది అనుమానం ఉందని అడుగుతున్నా అడ్డు వస్తే నిలువుగా తొక్కుకుంటూ పోతాడు తప్ప నిలిసేది లేదు ఏం చెప్పాడు వాలంటీర్స్ మీటింగ్ లో చొక్క మడత పెడతా ఏ తమ్ముళ్ళు మా తమ్ముళ్ళు ఏం చేస్తారో అడుగుతున్నా నేను కుర్చీలు మడత నీ కుర్చీ ఊడిపోతుంది అవునా కాదా రాజకీయాలు ఎప్పుడన్నా చూశారమ్మా మీరు ఈ విషయాలు ఒక ముఖ్యమంత్రి చొక్కా మడతబెట్టు కొడతావా వాలంటీర్లు కొట్టబెడతావా ఒకటే చెప్తున్నా మా వాళ్ళందరూ ఇస్తరి పెట్టు తీసుకొని నీ చొక్కా మీద పెట్టి నీకు వాదలు పెడతారు కొందరు అంటే పులివెందల పంచాయతీ చేస్తాం రాష్ట్రాన్ని అంటే రాష్ట్రం అనుకుంటున్నావు గొడ్డలతో అన్నిటికీ సమాధానం చెప్పాలనుకుంటున్నావు కానీ నీ గొడ్డలితో సమాధానం చెల్లుబాటు కాదు ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తెలుగువారి పౌరుషం నా ఆశయం పేదరికం లేని సమాజం చూడాలనేది నా ఆశయంగా ఎంపిక చేసుకున్నా దీనికోసం పనిచేస్తాం ఇప్పుడు మీరు గుర్తుపెట్టుకోవాలి రాష్ట్రాన్ని నాశనం చేసిన ఈ ఫ్యాన్ని చింత చేయాల్సిన అవసరం అని సిద్ధమాన మిమ్మల్ని అడుగుతున్నా